Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. పన్నీర్తో దమ్ బిర్యానీ అయితే ట్రై చేసాము, చాలా బాగా వచ్చింది. దాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. మా ఇంట్లో అయితే దమ్ బిర్యానీ చేసే విధానాన్ని అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పన్నీర్తో దమ్ బిర్యానీ చేసుకునేది ఒకసారి చూసేద్దాము. పన్నీర్ని మన ఇష్టం వచ్చిన సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు మిల్క్ షాప్లలో రకరకాల పన్నీర్ ప్యాకెట్స్ అనేవి దొరుకుతుంటాయి కదా. ఈ ప్యాకెట్లు లేకపోతే కూడా పాలతో స్పెషల్గా తయారు చేసి అమ్ముతూ ఉంటారు, అదైనా బాగుంటుంది. మామూలుగా ప్యాకెట్స్లో వచ్చేటివి కూడా చాలా బాగుంటాయి. వాటినైతే 2 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాము. వీటిని మనకు నచ్చిన షేప్లో, డైమండ్ షేప్లో కానీ ఇంకేదైనా షేప్లో కానీ మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. పన్నీర్ అయితే చాలా మంచిది. నాన్ వెజ్ తినని వాళ్ళకి పన్నీర్ వల్ల చక్కని ప్రోటీన్ అనేది వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు పన్నీర్ మాత్రం ఖచ్చితంగా తినాలి నాన్ వెజ్ తినని వాళ్ళు. మేమైతే నాన్ వెజ్ తినం కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా పన్నీర్ తీసుకొచ్చుకొని బిర్యానీ లాంటిది, కర్రీ లాంటిది చేస్తూ ఉంటాము. ఈ పన్నీర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కారాన్ని తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ను తీసుకున్నాను. అందులోకి కొంచెం పసుపును వేసేసి తర్వాత కొంచెం ధనియా పౌడర్ను కూడా వేసాను. ఇవన్నింటినీ చక్కగా పన్నీర్కు పట్టే విధంగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దాదాపు ఒక 15 మినిట్స్ వరకు ఈ విధంగానే ఉంచి మూత పెట్టి పక్కన పెట్టేయాలి. ఇలా చేయటం వల్ల పన్నీర్కి ఉప్పు కారం అనేది చక్కగా పట్టేసి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత నేనైతే బాస్మతి రైస్ అనేది తెప్పించాను. దీన్ని మనం చక్కగా ఒక 2 సార్లు నీళ్లు పోసి కడిగేసి తర్వాత వాటర్ వేసేసి పక్కన పెట్టుకోవాలి. బియ్యం అనేది మనకు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ నానితేనే రైస్ అనేది చక్కగా అవుతుంది. అప్పుడే కడిగేసి అప్పుడే అస్సలు చేయకూడదు. ఈ విధంగా 2 సార్లు నానబెట్టుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. మీకు ఏ రైస్ ఇష్టం ఉంటే అది తీసుకోవచ్చు. మనం ఇంట్లో ఉపయోగించే రైస్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి వాటర్ వేసేసి దీన్ని కూడా మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వేసే కాజు ఉంటుంది కదా, వాటిని తీసుకొని ముక్కలుగా చేసుకోవాలి. అది క్లోజ్ అయి ఉంటుంది కాబట్టి వాటిని ఈ విధంగా ఓపెన్ చేయటం వల్ల అందులో ఏమన్నా డస్ట్ కానీ ఏదైనా చెత్త కానీ ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా అన్నింటినీ కాజు అన్నింటినీ ఈ విధంగా ఓపెన్ చేసుకొని మనం సైడ్కు ఉంచేసుకోవాలి.
నాన్ వెజ్లో మనకి అన్ని రకాల ప్రోటీన్స్ అనేది ఉంటాయి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ విధంగా ఏదో ఒకటి ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకోవటం అయితే చాలా ముఖ్యం. అందులో ఈ విధంగా కాజు కానీ, బాదం కానీ, పిస్తా కానీ ఇలాంటివి అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. తర్వాత ఇందాక మనము పన్నీర్కు ఉప్పు కారం పట్టించాం కదా, వాటిని ఇలాంటి వెడల్పాటి గిన్నెను తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఈ పన్నీర్ను ఇంకొకసారి ఈ విధంగా కదిపేసేయాలి. తర్వాత ముక్కలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. మనకు క్వాంటిటీ అనేది ఎక్కువగా అనిపిస్తే సగం సగం ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, కానీ ఇవి స్లోగా కొంచెం ఎక్కువ టైమే ఫ్రై అవుతాయి కాబట్టి చూసుకొని మెల్లగా కదుపుకుంటూ వీటిని 2 టైమ్స్ ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి నేను 2 సార్లు వీటిని ఫ్రై చేశాను. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కిందివి పైకి పైనవి కిందికి అంటూ అప్పుడప్పుడు కదిపినట్టయితే లోపల నుంచి బయట వరకు చక్కగా ఫ్రై అవుతాయి. తర్వాత మనం బిర్యానీ అంటే పెద్ద టాస్క్ అన్నట్టే మనకు ఆనియన్స్, మిర్చీస్ కట్ చేసుకోవాలి, క్యారెట్, ఆలు కట్ చేసుకోవాలి, టమాటా కట్ చేయాలి. ఈ విధంగా మనకు కనీసం అన్న ఒక హాఫ్ అన్ అవర్ టైం అన్ని వెజిటేబుల్ కట్ చేయడానికే పడుతుంది. మనం బియ్యం నానబెట్టేసి ఇవన్నీ చక్కగా కట్ చేసుకున్నట్టయితే బియ్యం అనేది మనకు చక్కగా నానిపోతాయి. ఆనియన్స్ అనేది ఫ్రై చేయటానికి అంటే మనకు ఖచ్చితంగా బిర్యానీలోకి ఫ్రై ఆనియన్స్ కావాలి కాబట్టి దానికి స్పెషల్గా కావాలి. అదేవిధంగా బిర్యానీకి కావాలి, రైతాకు కూడా ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకునేవి కావాలి. అదేవిధంగా బిర్యానీకి క్యారెట్ కావాలి, రైతాకు కూడా సన్నగా తరిమి పెట్టుకున్న క్యారెట్ అనేది అవసరపడుతుంది. చూడండి, ఈ పన్నీర్ ముక్కలు అనేటివి చక్కగా ఫ్రై అయిపోయాయి. నేనైతే వీటిని తీసి ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టాను. మనం మామూలుగా పన్నీర్ తినాలనుకుంటే కూడా ఈ విధంగా చేసుకొని అప్పుడప్పుడు పన్నీర్ కూడా తినేసేయొచ్చు. తర్వాత బియ్యాన్ని ఉడికించటానికి వాటర్ అయితే పెట్టాను స్టవ్ పైన. దాంట్లోకి బిర్యానీ మసాలాకు ఏ ఏ మసాలాలు అయితే వేస్తామో వాటన్నిటినీ వేసేసి ఒక నిమ్మకాయ ముక్కను కూడా వేసి నీళ్ళనైతే మరిగించాను. నీళ్ళు మరిగేటప్పుడు అందులోకి మనం ఇందాక కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇందులో నేనైతే 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, షాజీరా వేసి మరిగించాను. ఇలా వీటన్నింటిని వేసి మరిగించటం వల్ల రైస్కి అనేది కొంచెం మసాలా వాసన అనేది చక్కగా వస్తుంది. ఇది 90% మాత్రమే ఉడికించాలి, టోటల్గా ఉడికించకూడదు. ఈ విధంగా మనకు 90% ఉడికింది అని అనిపించినప్పుడు వాటర్ అంతా తీసేసి ఒక జల్లిగుల్లలో వేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఇలాంటి బిర్యానీ ప్రాసెస్ చేయాలనుకుంటే ఒక 2 గంటలు దీనికే కేటాయించుకోవాలి. వేరే పనులు ఏ ఉన్నా పక్కన పెట్టేసి మనం బిర్యానీకి సంబంధించినవి మాత్రమే చేస్తేనే ఇది ఫటాఫట్ అనేది అవుతుంది. చూడండి, వాటర్ మొత్తం పోయే విధంగా జల్లిగుల్లలో మొత్తం వేసేసాను.
ఇప్పుడైతే దమ్ బిర్యానీ కోసం కొంచెం పెద్ద సైజులో ఉండే గిన్నె తీసుకొని అందులోకి ఒక 4 స్పూన్ల ఆయిల్ అనేది వేసి ఓల్ బిర్యానీ గరం మసాలా అయితే వేసాను. మనకి ఇష్టం ఉన్న మసాలా అయితే వేసుకోవచ్చు. ముఖ్యంగా ఇందులోకి వేసేటి ఏంటి అంటే 2 లవంగాలు, 2 లేదా 4 లవంగాలు, 4 యాలకులు, ఒక 4 ముక్కలు చెక్క అంటే దాల్చిన చెక్క, షాజీరా అయితే ముఖ్యంగా వేసుకోవాలి. తర్వాత మనకి ఇష్టం వచ్చిన అనాస పువ్వు లాంటి, స్టార్ పువ్వు లాంటి మనకు నచ్చినవి వేసుకోవచ్చు. ఇందులోకి నేనైతే ఉల్లిపాయలు వేసి తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్, కాజు ఇవన్నీ వేసి ఒకసారి ఫ్రై చేసుకున్నాను. కాజు అనేది ఈ టైంలోనే వేస్తే కొంచెం చక్కగా ఫ్రై అయిపోతాయి. మనకు పన్నీర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. వీటిని చూస్తేనే నోట్లో నోరూరిపోయాయి. అప్పుడొకటి అప్పుడొకటి 2-3 ముక్కల వరకు పన్నీర్ను నేను తినేసేస్తూ ఉన్నాను. ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు చక్కగా ఫ్రై అయిపోయిన దాంట్లో టమాటా వేసేసేయాలి. టమాటా మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసేసి టమాటాను మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది దమ్ బిర్యానీ కాబట్టి ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత కారం, తగినంత కారం వేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ కారము ఉప్పు అనేది మన ఇంట్లో ఏ విధంగా తింటారో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు నిండా చిక్కటి పెరుగు తీసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. దమ్ బిర్యానీకి చాలా ఇంపార్టెంట్ అయింది ఇంగ్రీడియంట్ ఏంటి అంటే అది పెరుగు. పెరుగు లేనిది అసలు దమ్ బిర్యానీ అస్సలే కాదు. ఈ విధంగా చిక్కటి పెరుగు వేసేసి తర్వాత మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి స్లోగా పన్నీర్ ముక్కలన్నింటినీ కలిపేసిన తర్వాత మనకి పన్నీర్ బిర్యానీ స్మోక్ వాసన రావాలి అంటే, కట్టెల పొయ్యి మీద చేసిన వాసన రావాలంటే బొగ్గులను ఎర్రగా కాల్చుకొని దాన్ని ఒక గిన్నెలో వేసేసి ఈ బొగ్గులు ఎర్రగా ఉన్నప్పుడు దీనిపైన ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేయగానే దానిపైన మూత పెట్టుకోవాలి. ఈ వాసన, ఈ స్మెల్ అనేది ఈ దమ్క్ అనేది పట్టేంత వరకు ఒక 5-10 మినిట్స్ వరకు అలాగే ఉంచుకోవాలి. తర్వాత వీటిని ఈ బౌల్ని నెమ్మదిగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల కట్టెల పొయ్యి మీద చేస్తే ఏ విధంగా టేస్ట్ అనేది వస్తుందో మనకు దాబా స్టైల్లో కానీ రెస్టారెంట్ స్టైల్లో కానీ ఈ స్మెల్ అనేది పర్ఫెక్ట్గా ఇలానే ఉంటుంది. తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత మనం దీన్ని అంతటిని ఒక బౌల్లోకి కర్రీని షిఫ్ట్ చేయాలి. తర్వాత ఒక లేయర్ లాగా మనము ఉడికించిన రైస్ని వేసుకోవాలి. కొంతమంది అడుగున కర్రీ వేస్తుంటారు. అలా చేయటం వల్ల కర్రీ అనేది మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక లేయర్ లాగా కొంచెం రైస్ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత ఒక లేయర్ లాగా కర్రీని వేసేయాలి. తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ లాగా రైస్ వేసుకోవాలి.
ఇలా రైస్ అంతా చక్కగా ఈవెన్గా టోటల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల 3 స్పూన్ల ఆయిల్లో పసుపు వేసేసి ఈ విధంగా వేసుకోవాలి. మనం దీంట్లో కలర్ అనేది అస్సలకే యూజ్ చేయటం లేదు. ఇది కలర్ లాగా యూజ్ అవుతుందని చెప్పేసి ఆయిల్లో పసుపు వేసి టోటల్గా ఈ విధంగా చేశాను. తర్వాత దీనిపైన మన దగ్గర ఉండే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నింటినీ ఈవెన్గా చుట్టూరుగా వేసుకోవాలి. మనం బిర్యానీ చేసేటప్పుడే సువాసన అనేది చక్కగా వస్తూ ఉంటుంది. పిల్లలు లాంటి వాళ్ళు ఉంటే ఎప్పుడైతుందా, ఎప్పుడు తిందామా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు కదా. తర్వాత ఆనియన్స్, ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా చుట్టూరుగా వేసేసుకోవాలి. మా ఇంట్లో అయితే నేను ఎప్పుడు బిర్యానీ చేసినా ఇదే స్టైల్లో పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చేసుకుంటాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే దమ్ బిర్యానీ అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడి తింటారు. దీనికి మూత అనేది పెట్టేసి కొంచెం బరువాటి బాక్స్ను కానీ ఇంకేదైనా కానీ ఈ విధంగా పెట్టేసేయాలి. కొంతమంది పిండితో క్లోజ్ చేస్తుంటారు, మరి కొంతమంది అయితే కవర్తో ప్యాక్ చేస్తుంటారు. నేనైతే నార్మల్గా మూత గట్టిగా పెట్టేసి పైన ఒక బరువాటి బాక్స్ అయితే పెట్టేశాను. ఈ విధంగా రైస్ అయితే తయారైపోయింది చూడండి. ఈవెన్గా మనం రైస్ని ఈ విధంగా కలుపుతుంటే కలర్ అనేది ఎంత చక్కగా అంటే అంత చక్కగా వచ్చింది. ఒకసారి కింది నుంచి పై వరకు మనం ఈ విధంగా మిక్స్ చేసుకున్నట్టయితే ఈవెన్గా కర్రీ రైస్ అనేది మిక్స్ అయిపోతుంది. లేదు అంటే మనం అదే విధంగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. దీనికి మనం పెరుగు చట్నీ చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు చట్నీలో కొంచెం ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేసేసి తర్వాత కొంచెం కొత్తిమీర, క్యారెట్ను తురిమి వేసుకున్నట్టయితే మనకు తొందరగా అయిపోతుంది. నేనైతే ఈ దమ్ బిర్యానీకి, పన్నీర్ దమ్ బిర్యానీకి పెరుగుతో రైతా అయితే చేసేసాను. ఈ బిర్యానీ రెసిపీ అనేది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీ వారానికి ఒకరోజు కానీ 15 రోజులకు ఒకసారి కానీ మనం చేసుకొని తిన్నట్టయితే ప్రోటీన్కి ప్రోటీన్ అనేది వస్తుంది, టేస్ట్కు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ఈ పన్నీర్ దమ్ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.